ప్రస్తుతం జరుగుతున్న సాధారణ పార్లమెంట్ ఎన్నికల్లో హిందూ ధర్మ పరిరక్షణకు కట్టుబడి ఉండే నాయకులకి ఓటు వేయాలని సాధు సంతులు అన్నారు. సనాతన హైందవ ధర్మ సంరక్షకులు సాధు సంతులకు, మఠాధిపతులకు, పీఠాధిపతులకు అండగా నిలబడే వారిని ఎన్నికల్లో ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సాధు సంతులు మాట్లాడారు. హిందువులంతా సమైక్యంగా ధర్మ పరిరక్షణకే ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
పార్టీ వారైనా సరే మొట్టమొదటిగా హిందూ ధర్మాన్ని విమర్శించకుండా ఉండాలి. హిందూ ధర్మాన్ని ఎందుకు విమర్శన చేస్తున్నారు? ఏ పార్టీ వారైనా సరే, మాకు ఏ పార్టీ మీద అయినా కూడా సమానమైనటువంటి ఆశీస్సులు ఇవ్వాలన్న ఆలోచనే ఉంటుంది తప్ప ఏ పార్టీని మేము అగౌరవపరచం. అలాంటి స్వామీజీల యొక్క సంస్థలకు సంబంధించినటువంటి వాటి మీదే కానివ్వండి, మా ధర్మం మీదే కానివ్వండి, అనేక మంది అనేక రకాలైనటువంటి మాటల తూటాలు పేలుతున్నారు. అది చేయటం అనేది చాలా తప్పు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానిలో మొదటిగా భాగంగా ఈ యొక్క రాముడు మీకు ఏ రకంగా చుట్టమవుతాడు అనేటువంటి మాటలు వ్యక్తులు అనేక రకాలుగా మాట్లాడటం ఇది చాలా తప్పు. రాముడు మాకు వ్యక్తిగతంగా చాలా ఆత్మ బంధువు, మా ఇంటికి పెద్ద, మా దేశానికి పెద్ద దిక్కు. దీనిలో ఎటువంటి అనుమానము లేదు. కారణం, పురాణాలు శాస్త్రాలు అన్నీ ఘోషిస్తున్నాయి, యుగ పురుషుడి కింద రాముని కీర్తింపబడ్డాయి. కాబట్టి అలాంటి యుగ పురుషుడికి సంబంధించినటువంటి వ్యక్తిని విమర్శన చేయటము, ఆయన ఒక రాజు, మొట్టమొదటిగా రాజ్యాన్ని ప్రతి పార్టీ వాళ్ళు మేము రామరాజ్యంగా పరిపాలన చేస్తాం, మీరు మాకు ఓటేయండి అని అంటున్నారు. మరి అదే రాముణ్ణి ఎందుకు విమర్శన చేస్తున్నారు? చుట్టమా పక్కమా అన్నట్టుగా మాట్లాడటం ఎందుకు? అంతేకాకుండా రాముడి యొక్క విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకుని శ్రీ రామ జన్మభూమి ట్రస్ట్ వారు ఎంతో పవిత్రంగా శ్రీరామచంద్ర స్వామి వారిని పూజించినటువంటి పవిత్రమైన అతి పవిత్రమైనటువంటి అక్షింతలవి. మామూలుగా ఏదో మన ఇంట్లో కలుపుకుని పూజలు చేసే అక్షింతలు కాదు, చాలా పవిత్రమైనటువంటి అక్షింతలని భారతదేశం అంతటా కూడా పంపిణీ చేయటం జరిగింది. ఆ పంపిణీ చేయటంలో గల ముఖ్య ఉద్దేశం ఏమిటయ్యా అంటే, రామ మందిరం కడుతున్నారనేసరికి చాలా మంది భక్తులు, నిరుపేద భక్తులు కూడా చెప్పులు కుట్టుకునే వాళ్ళు కూడా ఒక చెప్పు కుట్టి అమ్మి వచ్చిన డబ్బుల్ని మందిరానికి సమర్పణ చేయటం జరిగింది. కాబట్టి వారికి రాముడి యొక్క ప్రసాదం అందించాలి అని శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయించి రాముణ్ణి పూజించేసి ఎప్పుడు దేవాలయం కట్టాలనుకున్న రోజు దగ్గర నుంచి పూజ చేసినటువంటి పరమ పవిత్రమైన అక్షింతల్ని కలశాల రూపకంగా ప్రతి రాష్ట్రానికి పంపిస్తే అలాంటి అక్షింతల్ని అవమానం చేయటం, భగవంతుడిని అవమానం చేయటం, మా ధర్మాల్ని అవమానం చేయటం, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి వాతావరణం. ఇలాంటి దాన్ని మేము స్వామీజీలు అందరం కూడా ఈ రోజున ఇక్కడ
మరి విధ విధంగా మరి వేదికపై ఉన్నటువంటి స్వామీజీలందరికీ కూడా నారాయణ నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా వచ్చినటువంటి మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా శుభాభినందనలు తెలుపుతూ, మరి ఈరోజు ధర్మానికి కట్టుబడినటువంటి స్వామీజీలందరూ కూడా ఇందాక స్వామీజీ చెప్పారు, ధర్మో రక్షతి రక్షత. మనం ధర్మాన్ని రక్షిస్తే అది తప్పకుండా మనం రక్షిస్తుంది. అందుకోసమే భగవద్గీతలో శ్లోకం చెప్పారు, మరి యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మం ఎప్పుడైతే గాడి తప్పుతుందో తప్పకుండా స్వామీజీలు వస్తారు, అందులో ధర్మ సందేహం లేదు. ధర్మాన్ని నిలపడానికి, ధర్మాన్ని ప్రచారం చేయడానికి మరి తప్పకుండా స్వామీజీలు ఈశ్వరూపంలో వస్తారు, యతీశ్వరుల అంటారు. కాబట్టి మనమందరం కూడా సనాతన సాంప్రదాయంలో మనకు రాముడు అనేకమైన విషయాలు మనకు తెలియజేశాడు. మరి రామాయణం మొత్తం కూడా మనం ప్రచారంలో భాగంగా మరి మొన్నటి రోజు భవ్య రామ మందిర నిర్మాణం జరిగింది. ఐదు వందల సంవత్సరాల తర్వాత నా రామచంద్ర స్వామి వారి యొక్క బాల రామచంద్ర స్వామి వారి యొక్క ప్రతిష్ట జరగడం, మరి కోట్లాది కోట్లటువంటి ఈ జనాలందరూ కూడా శుభ సంతోషాలతో, ఆత్మీయతో, అనురాగంతో జరుపుకున్నటువంటి పండగ మరి రామ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట. మరి ఈ యొక్క కార్యక్రమం చేసినటువంటి ధర్మాచారులు ఎవరైతే ధర్మానికి నిలబెడతారో, ధర్మానికి ఎవరైతే రక్షిస్తారో వారికి ఏం చెప్పబడింది ధర్మశాస్త్రం అంటే వారికి అండగా నిలబడమని చెప్పింది ధర్మం. మరి అందుకోసమే యతీశ్వరులు గాని పెద్దలు గాని మనం అందరం కూడా ఇందాక స్వామివారు చెప్పారు, మరి రేపటి రోజు పదమూడవ తారీఖు నాడు మరి అత్యంత పరమపవిత్రమైనటువంటి ఒక పండుగ రోజు అని స్వామివారు సెలవిచ్చారు. చాలా సంతోషం. మన దగ్గర ఆయుధం ఉంది, ప్రతి వారి దగ్గర కూడా ఒక ఆయుధం ఉంటుంది. అంతర్బహిష్ట సర్వం వ్యాప్తం నారాయణ స్థిత అన్నారే, మరి నీలో ఒక శక్తి ఉంది, ఆ శక్తిని ఎప్పుడు ప్రయోగిస్తావు? మరి పదమూడవ తారీఖు నాడు నీ యొక్క శక్తిని ధర్మ ప్రచారానికి నీ యొక్క శక్తిని ప్రసాదించాలి. నీ యొక్క మనసు ఏదైతే ఉంటుందో రామ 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 అనేటువంటి శబ్దంతో నీ ధర్మ కార్యక్రమానికి మీరందరూ కూడా తప్పకుండా ధర్మ ప్రచారం చేసి మన ధర్మాన్ని రక్షించాలని చెబుతూ, మరి మనం కూడా మన వంతు బాధ్యత మన భారతదేశంలో ఉన్న మన సంస్కృతిని, మన సాంప్రదాయాలను, మన కట్టుబాట్లను, మన ఆచార వ్యవహారాల ఎవరైతే మన ఆచార వ్యవహారాలు
కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు.
అందరం చూసాం, విన్నాం, రియాక్షన్ వచ్చింది. చాలా చోట్ల మనం దాని మీద నిరసన తెలియజేశాం. కానీ వాళ్ళకింత భయం లేని పరిస్థితి. రాముల వారి అక్షింతలు అయోధ్య నుండి బయలుదేరి పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్ల కుటుంబాలకి చేర్చాం మనం.
రాంబాబు కార్యక్రమంలో
హిందూ సమాజం అంతా పనిచేసింది.
వచ్చింది.
అంత పెద్ద విప్లవాన్ని పట్టుకొచ్చిన మన విషయంలో ఈ అక్షింతలు అయోధ్య నుంచి వచ్చాయా, పసుపు ఇక్కడే కలిపారా, రేషన్ బియ్యం వాడారా, రకరకాలైన మాటలు, నేను అన అనకూడదటువంటి మాటలన్నీ కూడా వాళ్ళు మాట్లాడారు.
వచ్చారా అమ్మ? ఎక్కడున్నారు? పెట్రోల్ బంక్ పక్కన ఉంటుందమ్మా, పెట్రోల్ బంక్ పక్కన
అసలు ఏమాత్రం హిందూ సంస్కృతి మీద భయమే లేదు.
ఈ ఎల్బి ఎల్బి
దానికి కారణం వాళ్ళని నిందించడం కాదు, మనకంటూ ఓటు బ్యాంకు లేకపోవడమే కారణం. జనాభా పెరుగుదల రేటులో ఈ దేశంలో ఉండే హిందువుల సంఖ్య ఏడు పాయింట్ ఎనిమిది శాతం తగ్గిపోయింది.
ఆయనకి
పెరుగుదల రేటు పెరిగింది, కానీ ఎంత తగ్గిందంటే మామూలుగా పెరగాల్సిన కంటే ఏడు పాయింట్ ఎనిమిది శాతం తగ్గింది. అదే మహమ్మదీల జనాభా రేటు నలభై మూడు పాయింట్ ఎనిమిది శాతం పెరిగింది. నిన్న దాంట్లో వార్తలు అంతా అవే వస్తున్నాయి. నేను రిపబ్లిక్ టీవీ కానీ, టీవీ అదే కోటి టైమ్స్ now కానీ ఈ విషయంలో చర్చలు కూడా జరిపింది విశేషంగా. సో కాబట్టి ఇది ఒక ఏ దేశాలైతే ఏ ప్రాంతాలైతే హిందువుల జనాభా తగ్గి మిగతా జనాభాలు పెరిగిందో, ముస్లిం జనాభా పెరిగిందో, అవి ఇప్పటికే మనం కోల్పోయాం. విడగొట్టి ఈ దేశాన్ని చీల్చాల్సి వచ్చింది. మళ్ళీ అటువంటి సమస్య రాకూడదు. కాబట్టి హిందువులు ఏకమై హిందుత్వాన్ని నిర్మాణ నిలబెట్టగలిగేటువంటి, హిందుత్వాన్ని సరైన మార్గదర్శనం చేసేటువంటి, రాముడు గుడి కట్టేటువంటి వాళ్ళకే మనం ఓటు వేయాలి. సెంట్ పర్సెంట్ ఓటు వేయాలి. స్వామీజీ అడిగారు ఇవాళ, మన పర్సంటేజ్ అరవై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ కాదు, మొత్తం సెంట్ పర్సెంట్ ఓటు వేయాలి. అట్లాగే శనివారం, ఆదివారం, సోమవారం వరుసకు వచ్చినాయి. శనివారం ఆదివారం కూడా, సోమవారం ఓటు వేయడానికి వెళ్ళిపోతుంది. శనివారం ఆదివారం కూడా ఈ హిందుత్వాన్ని రక్షించే వాళ్ళ ప్ర ఏమంటుందని ప్రచారంలో మనం వినియోగించుకోవాలి. మనం ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్ళి ఓటు వేయించాలి. కొంచెం చెప్పారు ఇందాక, బద్ధకం జాస్తి హిందువులకి. సో కాబట్టి ఇంటింటికి వెళ్ళి వేయించాలి. మనకు తెలిసిన వాళ్ళందరికీ, మన దగ్గరే కాదు, మన కాన్స్టిట్యుయెన్సీ కాదు, పై మన స్నేహితులకి, మన రిలేటివ్స్కి అందరికీ మనం ఫోన్ చేసి ఓటు వేశారు కదా అని అడగాలి, తప్పకుండా వేయించాలి. సో ఈ పని జరిగితేనే ఈ దేశం హిందూ దేశంగా మిగులుతుంది. లేకపోతే మన దేశంలో ఈ ఇందాక చెప్పారు కదా, కట్టుకో కట్టుకోవడానికి గుళ్ళు ఉండవు, పూజ చేసుకోవడానికి దేవుళ్ళు కూడా ఉండవు. ఆ పరిస్థితి వస్తుంది. విశ్వ హిందూ పరిషత్ దీన్ని
అవసరం ఉంటుందా? మరి దౌర్భాగ్యం ఏంటి? ఈ దేశంలో ఇంత మెజారిటీగా ఉన్నటువంటి ధర్మము, మెజారిటీ యొక్క సమాజము తన గుళ్ళు తను రక్షించుకోవాలంటే ఈ కోర్టులు చట్టాల చుట్టూ తిరగాల్సినటువంటి దౌర్భాగ్యం ఉంది.
మరి ఏ రాజకీయ పార్టీలైనా వాళ్ళ పార్టీలో వాళ్ళు ఏం చేస్తారు, అవతల పార్టీ వాళ్ళు ఏం చేయలేదు, అది విమర్శించుకోండి, మేము తప్పు పట్టము. కానీ ఇక్కడ ఉన్నటువంటి విశ్వాసాల మీద, ఈ ధర్మం పైన, ఈ సమాజం పైన విచ్చలవిడిగా మాట్లాడితే విశ్వ హిందూ పరిషత్ ఊరుకోదు. విశ్వ హిందూ పరిషత్ అంటేనే విశ్వంలో ఉన్నటువంటి హిందువులకందరికీ ప్రాతినిధ్యం వహించేటటువంటి సంస్థ. ఈ సంస్థ ప్రారంభించింది పూజ్య స్వామీజీలు మఠాధిపతుల మార్గదర్శనంలో ప్రారంభమైంది. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ యొక్క శక్తి యుక్తులన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభైలో తొంభై రెండులో ఈ దేశం కాదు ప్రపంచమే తవి చూసింది. ఇప్పుడు కూడా ఇంత శక్తి ఈ విధంగా జరుగుతున్నా కూడా ప్రపంచం యావత్తు కూడా వీటి హిందూ సమాజం వెనకాల కూడా ఒక సంస్థ ఉన్నది. ఆ సంస్థ పిలిపిస్తే ప్రాణాలకు తెగించి ఆబాల గోపాలమంతా కూడా వస్తారు అని తొంభైలో తొంభై రెండులో మనకు నిరూపితమైంది. ఇప్పుడు అయోధ్య మధుర కాశీలో సమస్యలు కావు, మన తెలంగాణలో కూడా ఒక భద్రాచలం, ఒక వేములవాడ, ఒక అలంపూర్లో కూడా సమస్యలు ఉన్నాయి. కాబట్టి హిందూ సమాజం జాగృతమవుతున్నది. తస్మాత్ జాగ్రత్త. మీరు ధర్మం పైన అవాకులు చవాకులు వాగితే ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, ఎన్నికల నియమ నిబంధనలకు కూడా విరుద్ధం. ఈ విరుద్ధమైనటువంటి మాటలు ఎవరు మాట్లాడినా వాడిని ఖండిస్తాం మేము. ఏ పార్టీ వాడు మాట్లాడినా ఖండిస్తాం. స్థానిక నాయకుడు, కార్యకర్తలు ఎవరైనా ఉండని, ఏ పార్టీ లక్ష్యం ధర్మం వైపు, దేశ రక్షణ వైపు, ధర్మో రక్షతి రక్షత అన్నారు ఇప్పుడు స్వామీజీలు. ధర్మము రక్షించేటటువంటి వాడు ఆ ప్రజలను, ఆ సమాజాన్ని కూడా వికాసం వైపు తప్పకుండా నడిపిస్తాడు. కాబట్టి అలాంటి యొక్క పార్టీ ఏదుంది, ఆ సంస్థ ఏదున్నది, ఆ లక్ష్యం పట్టుకొని ఏ సంస్థ ముందుకు వెళ్తున్నది అది చూడాలి ఈ ధార్మిక సంస్థ, ఈ సామాజిక సంస్థ, ఈ సమాజంలో ఉన్నటువంటి కార్యకర్తలు. కాబట్టి రేపు రాబోయేటటువంటి ఓటింగ్లో మూడు రోజులు సెలవులు దొరుకుతున్నాయి కదా అని మనం యాత్రలకు వెళితే, లేకుంటే పార్కుల విహారాలకు వెళితే ఆ యొక్క యాత్రా స్థలాలు, పార్కులన్నీ కూడా రేపు మనం ఇది విస్మరిస్తే అవి బాంబులతో వెళ్ళిపోతాయి, వాటి రక్షణ ఉండదు. కాబట్టి ఈ మూడు రోజుల్లో కూడా రెండు రోజులు ఏ ధర్మరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి లక్ష్యంతో వెళుతున్నారో అలాంటి నాయకులకు, అలాంటి వాళ్ళకు అండగా ఉండి వాటి ఇంటింటికి మనం ధర్మబద్ధంగా ప్రయత్నం చేసి ప్రచారం చేద్దాం. పదమూడవ తేదీ నాడు హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ దిశగా మనం వెళ్ళాలి, అందరినీ వేయించాలి. నీ దగ్గర ఉన్నటువంటి ఆయుధాన్ని నీవు దాచుకొని
హృదయపూర్వకంగా ధన్యవాదములు, నమస్సుమాంజలు సమర్పించుకుంటూ, ఈరోజు చాలా విలువైనటువంటి కార్యక్రమం. ఇంకా చాలామంది వచ్చేది ఉండే. ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టుగా రెండు ముఖ్యమైన కార్యక్రమాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మనం తక్కువ సంఖ్యలో ఉన్నా కూడా మహాత్ములు చాలా సూటిగా స్పష్టంగా చెప్పారు, అందరూ మాకు సమానమే అని. ఇది మన ధర్మానికి ఎప్పుడైతే సంబంధించిన విషయం ఉందో అక్కడ పార్టీలకు కులాలకు అతీతంగా అందరూ ఒకతాటి మీదకి రావాలి. ఒక మాట ఇప్పుడు మీడియాలో వినపడుతుంది, దేవుడు అయోధ్య రాముడు ప్రతిష్ఠితమయ్యాడు దేవాలయంలో. ఆ విధంగా మన హృదయంలో భక్తిని జాగృతం చేశారు. ఎవరైతే మనకి అదృష్టాన్ని అవకాశాన్ని ఇచ్చారో బ్యాలెట్ బాక్స్లో వారికి మీ ఓటు సమర్పించుకోవాలి. అది కనీస కృతజ్ఞత, కనీస ధర్మం. ఈ ఒక్క పని చేసినందుకు అయోధ్యలో శ్రీరామచంద్రుల వారిని ప్రతిష్ఠితం చేసి ఈ ఒక్క పని చేసినందుకు ఇతర పార్టీలకు అసలు డిపాజిట్ కూడా దక్కకుండా జరగాలి, అటువంటి కార్యక్రమం జరగాలి. సనాతన ధర్మ పరులైన హిందువులు విశాల హృదయంతో ఆలోచించి ఏ ప్రభుత్వం ఉంటే మతాలకు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ శాంతితో సమన్వయంతో ప్రశాంతంగా జీవిస్తారో అటువంటి ప్రభుత్వాన్ని, ఏ ప్రభుత్వం అయోధ్యలో శ్రీరామచంద్రుని ప్రతిష్ఠింపజేసిందో, ఏ ప్రభుత్వం దేవుడిని గుడిలో ప్రతిష్ఠితం చేసిందో, నీ హృదయంలో భక్తి రూపంలో ఉన్న ఆ శ్రీరామచంద్రుడిని జాగృతం చేసిందో ఆ ప్రభుత్వాన్ని కాపాడుకోవటం నీ కనీస ధర్మం, మన కనీస ధర్మం. మన భావి తరాలను కాపాడుకోవటానికి మనము జీవించి ఉన్నంత ఉన్నందుకు మనం చేయవలసిన కనీస ధర్మం, కనీస బాధ్యత. ఈ మాటలు ఈ దేహం నుంచి మీరు వింటున్నారు, కానీ ఈ దేహం మాటలు కావివి. ఎందరి హృదయాలలోనూ ప్రవహిస్తున్న భావ పరంపర ఈ దేహం ప్రాతిపదికగా వెలువడిందని సవినయంగా తెలియజేసుకుంటూ ఈ మాటలు పలికించినటువంటి జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్ముడికి సర్వాన్ని సమర్పించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విశ్వ హిందూ పరిషత్, అందులోనే ఉంది విశ్వానికి హిందూ బంధువు అనేటటువంటి భావం. ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన వారికి మరిన్ని శక్తి సామర్థ్యాలను పరమాత్ముడు ప్రసాదించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ స్వామీజీలు ఇక్కడికి వచ్చి ఈ పవిత్ర కార్యక్రమానికి శక్తిని సమకూర్చినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ నా వానికి విరమిస్తున్నాం. జై శ్రీ.